శ్రీ మాత్రే నమః. వారాహి దేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు గనక ఒక్కసారి మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల మన వీడియో మరికొంతమందికి షేర్ అవుతుందండి. ఈరోజు చెప్పబోయే మంత్రం వచ్చేసి, మనం ఏదైనా సరే ఒక కోరిక కోరుకుంటే ఆ కోరికని కోరింది కోరినట్లుగా మనం ఏదైతే కోరుకుంటామో దానిని ఖచ్చితంగా తీర్చేటువంటి పవర్ఫుల్ వారాహి మంత్రం అండి. ఎందుకంటే మనం కోరుకున్నది కోరినట్లుగా ఎందుకు జరుగుతుంది అన్నాను అంటే అంత శక్తివంతమైన తల్లి వారాహి అమ్మవారు అన్నమాట. చాలామందికి అమ్మవారు తెలిసి ఉండకపోవచ్చండి. ఈ అమ్మవారు ఎక్కువగా కాశీలో పూజలు అందుకుంటూ ఉంటారు. కాశీ క్షేత్ర పాలకురాలిగా కూడా అమ్మవారిని పిలుస్తూ ఉంటారు. అయితే మనం అమ్మని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ మనసులో అమ్మవారిని నిలుపుకొని, నువ్వే మమ్మల్ని బయటపడవేయగలవు సమస్యల నుంచి, మా కోరికని నువ్వే తీర్చగలవు అని ఆ తల్లి మీద నమ్మకం ఉంచి కనుక మంత్రాన్ని జపించారు అంటే ఆ తల్లి ఖచ్చితంగా మన కోరిక అనేది తీరుస్తుందండి. అయితే ఈ మంత్రాన్ని ఏ సమయంలో జపించాలి, ఎన్నిసార్లు జపించాలి అనేది మీకు వీడియోలో క్లారిటీగా చెప్తాను అండి. ప్రతిరోజు కూడా కోరికని బట్టి మనం ఇరవై ఒక్క రోజులు కానీ నలభై ఒక్క రోజులు కానీ జపించవచ్చండి. మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఉదయం బ్రహ్మముహూర్తం లోపు కానీ సాయంత్రం ఏడు గంటలు దాటిన తరువాత కానీ మంత్రాన్ని జపించవచ్చు. సాయంత్రం వేళలా అమ్మవారు ఎక్కువగా పూజలు అందుకుంటారు కాబట్టి సాయంత్రం అని చెప్పటం జరిగిందండి రాత్రి వేళలో. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముకుంటూ ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని స్క్రీన్ పైన మంత్రాన్ని అయితే స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఖచ్చితంగా జపించండి. మీ కోరిక ఏదైతే ఉందో అది తీరుతుందన్నమాట. ఓం ఐం గ్లౌం సప్తవే నమః. విన్నారు కదండి మంత్రాన్ని, చాలా సింపుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళకి కూడా మీ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరాలని ఆ వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే డేట్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడైతే అస్సలు జపించవద్దండి. Thanks for watching this video. స్వస్తి.